ఎక్కడ దొరికితే అక్కడ తాకట్లు పెట్టి ఇష్టానుసారంగా చేసేశారు. ఇది క్లియర్గా నేను చెప్పింది కాదు, ఇది నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్, ఒక రాష్ట్రాని కోసం చేసిన పని కాదు. దేశ ఆర్థిక పరిస్థితిని అధ్యయనం అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ఒక సజెస్టివ్గా అడ్వైజరీ బాడీ అయినటువంటి నీతి ఆయోగ్ తయారు చేసిన రిపోర్ట్ ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే పద్దెనిమిది రాష్ట్రాల్లో పదిహేడు రాష్ట్రం మంది బాటం అన్నింటికంటే కిందన ఉన్నాం. ఫిస్కల్ డెఫిసిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పది పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పెట్టలేదు. ఇది సినారియో. Then next ఇక్కడ మీరు చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గిపోయింది. Social services and economic services సెక్టర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ అరవై పాయింట్ ఒక పర్సెంట్ రెస్పెక్టివ్లీ అనే క్యూములేటివ్ బేసిస్లో ఉండాలి, పద్దెనిమిదిలో ఉంది. అలాంటిది ఇక్కడికి వస్తే పూర్తిగా పద్దెనిమిది ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది సోషల్ సర్వీసెస్లో. ఎకనామిక్ సర్వీసెస్లో అరవై పాయింట్ ఒక్క పర్సెంట్ తగ్గిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇన్ ఫిగర్స్లో చూస్తే సోషల్ సర్వీసెస్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు, ఇది మూడు వందల అరవై కోట్లు. ఎకనామిక్ సర్వీసెస్ పదహారు వేల ఆరు వందల తొంభై ఒకటి, ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు, మొత్తం పంతొమ్మిది వేల అరవై ఒకటి పెడితే ఏడు వేల నలభై నాలుగు. ఇది కూడా ఆ రోజు బడ్జెట్ పద్నాలుగు పంతొమ్మిది లో బడ్జెట్, ఇరవై ఒక పంతొమ్మిది ఇరవై నాలుగు ఎక్కువ బారోయింగ్స్, ఆదాయం పెరగడం, బడ్జెట్ ఫిగర్స్ పెరగడం అవన్నీ వస్తుంది. దాంట్లో కూడా తగ్గి పెట్టారు. ఇక డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ అంటే social and economic services. Economic సర్వీసెస్లో agriculture, irrigation, industries, energy, transport, rural development ఇవన్నీ వస్తాయి. సోషల్ సర్వీస్లో social security security social security, welfare, education, health care ఇవన్నీ వస్తాయి. అంటే అందులో కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం. హెల్త్లో హాస్పిటల్స్ కడతాం, ఎడ్యుకేషన్లో స్కూల్ బిల్డింగ్స్ కడతాం, వెల్ఫేర్లో వచ్చే కొందికి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కడతాం. ఇలాంటి వేరియస్ దాంట్లో కూడా ఎక్స్పెండిచర్ పెట్టలేదు. నేను ఎంతో పని గిరిజనులో పెట్టాను, ఎస్సీలకు పెట్టాను అని మాట్లాడే ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బుల్ని ఏం చేశారో దిక్కు తెలియకుండా ఖర్చు పెట్టి మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం నేను పదే పదే చెప్పాను. ఇప్పుడు అదే విషయమే నీతి ఆయోగ్ కూడా కన్ఫర్మ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే share of capital expenditure to total expenditure and borrowings. ఇది మనం చూసినప్పుడు క్యాప్ మొత్తం budget estimates and under capital expenditure చూస్తే three point five percent capex was three point five percent of the total expenditure. ఇక్కడ బారోయింగ్స్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు చేస్తే పెట్టింది ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. ఇక్కడికి వచ్చే కొందికి టోటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్లు పెడితే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అప్పు తెచ్చినప్పుడు దాంట్లో కనీసం కొంత డబ్బులైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ తిరిగి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టుంటే ఆదాయం పెరుగుతుంది. అప్పు తెచ్చి వడ్డీ కట్టి అప్పు తెచ్చి ఇష్టానుసారంగా జల్సాలు చేస్తే ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది? ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఇది ఒక విషియస్ సర్కిల్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే కమిటెడ్ ఎక్స్పెండిచర్. ఈ కమిటెడ్ ఎక్స్పెండిచర్ని మొత్తం committed expenditure constitute the largest share at fifty one percent of revenue expenditure. Committed expenditure includes expenditure and salaries, pension, interest payment, administrative expenditure. ఇందులో committed expenditure increased at an average annual rate of eleven point six percent in last five years. బాగా పెరిగిపోయే పరిస్థితికి వచ్చింది. Committed expenditure as a percentage of the revenue receipts increased from fifty seven point five percent in eighteen nineteen Telugu Desam, sixty four point six percent in twenty two twenty three. ఏం పెరిగింది ఇది? ఇక్కడికి వస్తే expenditure and salaries, pensions, interest, administrative charges దుబారా విపరీతంగా ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా చేశారు. దీనివల్ల ఏమైంది? రెవెన్యూ రిసోర్సెస్ అదర్ పర్పసెస్ లేకుండా పోయే పరిస్థితికి వచ్చాయి. ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూస్తే యాభై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అరవై నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్ అంటే ఎక్స్పెండిచర్ యాజ్ రెవెన్యూ రిసీప్ట్స్, వచ్చిన ఆదాయంలో ఎక్స్పెండిచర్, కమిటెడ్ ఎక్స్పెండిచర్. ఇది ఎక్కడ ఎస్కేప్ కాలేము. కంపల్సరీ శాలరీస్ పే చేయాలి, ఒక నెల రెండు నెలలు డిలే అవుతుంది, వడ్డీ పే చేయాలి, ఇలాంటి జప్తు చేస్తే డబ్బులు కూడా తిరిగి ఇవ్వరు. ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు రెవెన్యూ మొబిలైజేషన్, దానివల్ల ఏమైంది? రెవెన్యూ మీరు చూస్తే own revenue growth has come down seventeen point ఒకటి నుంచి పద్దెనిమిది పంతొమ్మిదిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది పడిపోయింది.
దగ్గర దగ్గర ఏడు పాయింట్ మూడు పర్సెంట్ పడిపోయింది. అదే మరి ఇక్కడ వచ్చే కొద్దికి ratio of state own revenues to G S D P ఏడు పాయింట్ ఒక పర్సెంట్ నుంచి ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది ఒక పాయింట్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మీకు క్లియర్గా పదిహేడు పాయింట్ ఒకటి నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది falling growth rate of state own revenues. Next ఇక్కడ మీరు చూస్తే public debt increase at average rate of sixteen point five. పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వరకు పదహారు పాయింట్ ఐదు పర్సెంట్ పబ్లిక్ డెట్ పెరిగింది, అప్పులు పెరిగిపోయినాయి. ఇంకొక పక్కన ఇంట్రెస్ట్ రీపేమెంట్ పేమెంట్ పదహైదు పర్సెంట్ పెరిగింది, సిఏజిఆర్ టెన్ పర్సెంట్ పెరిగింది. ఇక్కడ ఈ స్టేజ్లో ఇక్కడ చూస్తే మీరు ఒకటి interest payment I P, revenue receipts R R పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇరవై ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు తగ్గించాం. బైఫర్కేషన్ అయినప్పటి నుంచి తగ్గించుకుంటా వచ్చాం కొద్ది కొద్దిగా, ఎందుకంటే అప్పటికే ఇబ్బందులు ఉన్నాయి, అన్ని ఇబ్బందులు ఉన్నా ఏదో ఒకటి తగ్గించాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి డెట్ మేనేజ్మెంట్ చేయడం తగ్గించుకుంటా వచ్చాం. జిఎస్టీపీకి ఇక్కడికి వచ్చి ముప్పై మూడు పర్సెంట్ పెరిగింది, అంటే three point five percent debt పెరిగింది జిఎస్టీపీలో. అంటే క్రైసిస్ పోవడానికి ఏమేం దారి తీసాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కిందన వచ్చే కొందికి ఇంట్రెస్ట్ పేమెంట్, ఇది రేట్ ఆఫ్ ఇంకొక పక్కన చూస్తే రెవెన్యూ రిసీప్ట్స్, ఇది ఒకసారి చూసినప్పుడు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి పదమూడు పాయింట్ నాలుగు పర్సెంట్ తగ్గించాను దాన్ని కూడా.